తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, నూతన రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇల్లు నాలుగు ప్రభుత్వ పథకాలను కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండల పరిధిలోని ధర్మరాజుపల్లెలో ప్రారంభించిన అధికారులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ హాజరైనారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ, ఆందోళన చెందకండి, అండగా ఉంటాం. అర్హులైన ప్రతి లబ్ధిదారులకు ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈరోజు అట్టహాసంగా పథకాల ప్రారంభ వర్చువల్ విధానంలో ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి ప్రజల ఆకాంక్షలను, కలలను నెరవేర్చే నాలుగు పథకాలకు ఈరోజు అంకురార్పణ చేయడం శుభసూచకమని, ఇంతవరకు చరిత్రలో ఏ రాజకీయ పార్టీ, ప్రభుత్వం నాలుగు పథకాలు పంపిణీ లాంటి పథకాలను ప్రారంభించిన దాఖలాలు లేవని, ప్రతి ఒక్కరికి అందజేస్తామని, దీనిపై ప్రజలకు ఎవరికి ఆందోళన అవసరం లేదని, అర్హులైన ప్రతి లబ్ధిదారినికి ప్రభుత్వ పథకాలు అందజేస్తామని తెలిపారు. ఒకే రోజు నాలుగు ప్రజలకు ఉపయోగపడే పథకాలు ప్రారంభిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి హుజురాబాద్ ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలియజేశారు. ఇదే విధంగా మార్చ్ ముప్పై ఒకటి తారీఖు లోపు అన్ని గ్రామాల లబ్ధిదారులకు పట్టాలను అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. కార్యక్రమాలను ఈరోజు మనం అమలు చేసుకోవడమే కాకుండా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, రెండు వందల యూనిట్ల ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రాన్ని చుట్టుముట్టిన సమస్యలను ఒకటొకటిగా పరిష్కరిస్తూ ఇచ్చిన గ్యారెంటీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. తీసుకురావడంతో ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతు భరోసాలో ఈరోజు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలను మనము ఈరోజు రైతుల ఖాతాలో వేసుకోవడం జరుగుతుంది. ఆలను, నిరుపేదలను, దళితులను, గిరిజనులను, ఆదివాసీలను, బలహీన వర్గాలను, మైనారిటీలను, మహిళలను సంక్షేమ పదం వైపు నడిపించడమే కాకుండా మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం, విద్యార్థులు, నిరుద్యోగ యువకులు, ఉద్యమకారులను ఆదుకోవడమే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి ఒక రాష్ట్ర గీతాన్ని, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు ఒక తెలంగాణ తల్లిని ఈ రోజు మనం అందించుకున్నాము.
Mogili Tirupati.
Okay sir.
Ketapaka Prashanth. Ketapaka Prashanth.
Okay. Ration కార్డులా sir ఇది? రేషన్.
Mahesh. Manda Mahesh.
మంద ప్రసాద్.
మంద అంతమ్మ, సిద్దిరాల మల్లారెడ్డి గారు,
రైతు భరోసా మరి కొంచెం.
మంద రాజు గారు.
అమ్మా, ఒక్క నిమిషం.
అందరూ కోరుతా ఉన్నాం. హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్.
కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా నాలుగు పథకాలు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే పథకం ప్రారంభోత్సవ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల పన్నెండు గ్రామాలకి మొదటి విడతగా ఆ గ్రామాలు ఎంపిక చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ లబ్ధిదారులకు, అర్హులు ఉన్నోళ్ళకి వాళ్ళకి పట్టాలు ఇచ్చుడు జరిగింది. ఆయా స్కీమ్లకి ఖచ్చితంగా ఇదొక మైల్ స్టోను. నా బహుశా నాకు తెలిసి ఇంతవరకు ఏ పార్టీ, రాజకీయ పార్టీ ఒకటే రోజు నాలుగు స్కీమ్లు లాంచ్ చేసిన దాఖలాలు లేవు. అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వానికి దక్కుతుందని నేను తెలియజేస్తున్నా. అదే కాకుండా ఈ స్కీమ్ల అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి ఎంపిక చేసుడు జరిగింది. రానున్న రోజుల్లో కూడా అన్ని గ్రామ పంచాయతీలకు మార్చి థర్టీ ఫస్ట్ లోపు అర్హులకు లబ్ధిదారులను ఎంపిక చేసి ఆయా గ్రామాల కూడా ఇవాళ ఏ రకంగా అయితే జరిగిందో అదే రకంగా ఆ గ్రామాల కూడా లబ్ధిదారులందరికీ సర్టిఫికేట్లు ఇచ్చడం జరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఏ ఒక్క ప్రజలు కానివ్వండి, లేకపోతే ఆ స్కీమ్లకు సంబంధించిన ఎవరైనా కానివ్వండి, పేరు లేకపోతే లిస్టులో మీరు దయచేసి ఇబ్బంది పడకండి, బాధపడకండి, ఆందోళన చెందకండి. ఖచ్చితంగా ప్రభుత్వము అవకాశం ఇచ్చింది మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవడానికి. మీ దరఖాస్తులు తీసుకుంటారు, ఆ దరఖాస్తును పరిశీలించి మీకు మళ్ళా లిస్టులో జత చేర్చి మీకు మళ్ళీ పట్టా సర్టిఫికేట్ ఇచ్చడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇది నిరంతర ప్రక్రియ. రానున్న రోజుల్లో అనేక స్కీమ్లు ఈ రకంగానే చేసుకుంటా ఈ ప్రజాప్రభుత్వం చేస్తుందని నేను తెలియజేస్తూ, ముఖ్యంగా హుజురాబాద్ నియోజకవర్గం పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గానికి అన్నిటికీ మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.